వేధింపులు తట్టుకోలేక కుమారుని హత్య చేసిన ఘటన medak జిల్లాలో చోటు చేసుకుంది. నిత్యం మద్యం తాగి వస్తున్న కుమారుడితో వేగలేక తండ్రి హత్యకు ఒడిగట్టాడు. మనోహరాబాద్ మండలం లింగారెడ్డిపేటకు చెందిన శ్రీకాంత్ మద్యానికి అలవాటు పడ్డాడు. నిన్న రాత్రి సైతం తండ్రితో గొడవకు దిగ్గా కత్తి తీసుకుని తండ్రి హత్యకు పాల్పడ్డాడు. హత్య చేసిన అనంతరం మనోహరాబాద్ పోలీస్ స్టేషన్కు వెళ్లి లొంగిపోయాడు. ఘటనా స్థలాన్ని తూఫాన్ సిఐ రంగకృష్ణ, మనోహరాబాద్ ఎస్ఐ పరిశీలించారు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. మనోహరాబాద్ మండలం లింగారెడ్డిపేటకు చెందిన శ్రీకాంత్ మద్యానికి అలవాటు పడ్డాడు. నిన్న రాత్రి సైతం తండ్రితో గొడవకు దిగ్గా కత్తి తీసుకుని తండ్రి హత్యకు పాల్పడ్డాడు. హత్య చేసిన అనంతరం మనోహరాబాద్ పోలీస్ స్టేషన్కు వెళ్లి లొంగిపోయాడు తండ్రి. ఘటనా స్థలాన్ని తూఫాన్ సిఐ రంగకృష్ణ, మనోహరాబాద్ ఎస్ఐ పరిశీలించారు. ఘటనపై కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ మల్లారెడ్డి ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. Mallareddy,
Good afternoon Ravi. ఈ రోజు తాగి జులాయిగా వచ్చి కుటుంబీకులను ఇబ్బంది పెడుతున్న కొడుకును హత్య చేసిన తండ్రి ఈ యొక్క అమానుష ఘటన అనేది మనోహరాబాద్ మండలం లింగారెడ్డిపేటలో చోటు చేసుకుంది. ఈ యొక్క మద్యానికి గంజాయికి అలవాటు పడి పూర్తిగా ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులను రోజు వేధించడమే కాకుండా 5-10 వేలు డిమాండ్ చేస్తూ అన్నలను ఎవరిని చూడకుండా అందరినీ తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్న ఈ యొక్క మాదా శ్రీకాంత్ అనే వ్యక్తిని తన తండ్రి ఈ రోజు మార్నింగ్ హత్య చేసి అనంతరం పోలీసులు లొంగిపోయాడు. లొంగిపోయిన సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలాన్ని చేరుకొని పూర్తి విచారణ చేస్తున్నారు. Ravi.
right, thank you Mallareddy.